Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే రుద్రాణి చేసిన పనికి కోపంతో రగిలిపోయి రుద్రాణి గొంతు పట్టుకుంటుంది. ఇక రుద్రాణి అయితే చాలా భయపడుతుంది. ప్లీజ్ ఎవరన్నా కాపాడండి, ఈ పిచ్చిది నన్ను చంపేసేలా ఉంది అని చెప్పి రుద్రాణి అయితే గట్టి గట్టిగా అరుస్తుంది. ఇక అందరూ కూడా కావ్యని ఇక రుద్రాణి నుంచి దూరంగా లాక్కొస్తారు. కావ్య మాత్రం, చూడు, ఇంకొకసారి నా భర్త ఫోటో ముందు ఇట్లాంటివి ఏమన్నా చేశావంటే నేను చూస్తూ ఊరుకోను. ఇది నీకు మొదటి వార్నింగ్గా గుర్తుపెట్టుకో. నిన్ను తాతయ్య గారు ఇంటి నుంచి వెళ్ళిపోమన్నారు, కానీ నీ మీద జాలిపడి బయట నువ్వు నీ కొడుకు బ్రతకలేరని ఆలోచించి నీకు ఇంట్లో ఉండడానికి అవకాశం ఇచ్చాను. అలా అని నువ్వు రెచ్చిపోయి బ్రతికున్న నా భర్తకి చనిపోయిన వారికి చేసిన కార్యక్రమాలు చెయ్యడానికి ప్రయత్నించావంటే తర్వాత ఈ కావ్యని కాదు, ఈ కావ్యలో ఉన్న విశ్వరూపాన్ని చూస్తావు. చూడు, ఇది మళ్ళీ రిపీట్ చేస్తే ఈసారి నేను చూస్తూ ఊరుకోను, ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడను అని చెప్పి కావ్య అయితే ఇంకా రుద్రానికి గట్టి వార్నింగ్ ఇస్తుంది. రుద్రాణి అయితే, చూసారా చూసారా, ఇది రాను రాను పిచ్చిదానిలా తయారవుతుంది. లేదు లేదు, పిచ్చిదానిలా తయారవడం కాదు, దీనికి పిచ్చే. ఇది ఇట్లాగే మితిమీరితే ఇంట్లో ఎవరో ఒకరి ప్రాణాలు తీసేదాకా ఇది నిద్రపోదు అని అంటూ ఉంటే ఇక అపర్ణ అయితే, రుద్రాణి నా కోడలి గురించి ఇంకొక్క మాట తప్పుగా మాట్లాడినా ఊరుకునేది లేదు అని అంటుంటే, ఏంటొదినా మీరు కూడా నన్నే అంటున్నారు, అసలు ఇదేం మాట్లాడుతుందో మీకు అర్థమవుతుందా? చనిపోయిన వాడేమో బ్రతికున్నాడు అంటుంది. చనిపోయిన వాడికి చేయవలసిన తంతులు చేయకుండా వాడి ఆత్మకి శాంతి కలగకుండా చేస్తుంది అని అంటుంటే ఇక కావ్య అదిగో మళ్ళీ అదే మాట అని చెప్పి ఇక అక్కడి నుంచి చాలా ఆవేశంగా పైకి లేస్తుంటే ఇక రాహుల్ అయితే, మమ్మీ ఇప్పటికి జరిగింది చాలు, ఇంతకు మించి నువ్వు ఎక్కువ మాట్లాడితే కావ్య నిన్ను చంపినా చంపేస్తుంది, ఆ తర్వాత నేను ఒంటరి వాణ్ణి అయిపోతాను అని చెప్పి ఇంకా రాహుల్ అయితే రుద్రాణితో చెప్పడంతో రుద్రాణి, చూడండి మీరు ఎన్నన్నా సరే రాజు ఆత్మకి శాంతి కలగకుండా చేస్తుంది ఈ కావ్య. తను చెప్పినట్టుగా రాజ్కి ఎట్లాంటి తంతులు జరిపించట్లేదు. తరువాత నిజం తెలిసి మీరందరూ కూడా చాలా బాధపడే రోజు వస్తుంది, సరేనా? అర్థమవుతుందిగా? కొంచెం ఆ పిచ్చిదాన్ని గట్టిగా పట్టుకోండి, దాన్ని చూస్తుంటే నాకు భయం వేస్తుంది అని చెప్పి రుద్రాణి అయితే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇంతలో పక్కన ఉన్న ఇందిరాదేవి, అమ్మ కావ్య ఏంటమ్మా ఈ ఆవేశం, అసలు నీకు ఏమైంది? ఇంట్లో అందరూ నిన్ను ఎంతగానో అవమానించేవారు, ఎన్నో మాటలు అనేవారు. కానీ విని విన్నట్టుగా తుడుచుకొని వెళ్ళిపోయేదానివి. అట్లాంటి నువ్వు ఈరోజు రుద్రాణి విషయంలో ఎందుకింత ఆవేశపడుతున్నావు అని అంటుంటే ఇంకా కావ్య అయితే, అయ్యో అమ్మమ్మ గారు, మీ అందరికీ ఎన్నిసార్లు చెప్పాలి, ఆయన చనిపోలేదు, ఆయన బ్రతికే ఉన్నారు. చూడండి, నా కళ్ళు నన్ను ఎన్నటికీ మోసం చేయవు. ఆయన్ని నా కళ్ళతో చూశాను. ఆయన్ని ఎక్కడున్నా వెతికి పట్టుకుని ఇంటికి తీసుకొస్తాను అని చెప్పి ఇక కావ్య అయితే వాళ్ళ నుంచి ఇక వెళ్ళిపోతుంది. ఇదంతా చూసిన అపర్ణ అయితే, అత్తయ్య కావ్యని చూస్తుంటే నాకు భయంగా ఉంది. ఇప్పటికే కొడుకుని కోల్పోయాను, ఇక కూతురిలా ఉన్న కోడల్ని కూడా దూరం చేసుకోలేను. రుద్రాణి అన్నట్టుగా కావ్య రాజ్ మీద పిచ్చి ప్రేమతో మతి భ్రమించినట్టు మాట్లాడుతుంది, వాడు లేకపోయినా ఉన్నట్టుగా ఆలోచిస్తుంది అని అంటుంటే ఇంకా ఇందిరాదేవి అయితే, అవును అవును అపర్ణ, రుద్రాణి మాటలు మనకి నచ్చకపోయినా తను చెప్పింది ఒక విధంగా నిజమే. రే సుభాష్, నువ్వెవరన్నా మంచి డాక్టర్ని పిలిపించరా, కావ్యకి ట్రీట్మెంట్ చేయిద్దాం అని చెప్పి ఇంకా ఇందిరాదేవి అయితే సుభాష్తో చెప్తుంది. ఇదంతా ఇలా ఉండగా ఇదంతా గమనిస్తున్న రుద్రాణి అలాగే రాహుల్ ఇద్దరు కూడా ఐఫై కొట్టుకుంటారు. మమ్మీ, మనం వేసిన ప్లాను వర్కౌట్ అయ్యింది, కావ్యకి పిచ్చి పట్టింది అని ఇంట్లో వాళ్ళు నమ్మడం మొదలుపెట్టారు అని చెప్పడంతో దానికి రుద్రాణి, నాకు కావాల్సింది కూడా అదే కదా, ఈ పిచ్చి ముదిరి ఎవరిని ఏం చేస్తుందో అన్న భయం ఇంట్లో అందరికీ కలిగేలా చేస్తాను. ఆ తరువాత దాన్ని గొలుసులతో కట్టేసి ఒక గదిలో ఒక మూలన కూర్చోబెడతాను. ఇక ఈ రాజ్యానికి నిన్నే యువరాజుని చేస్తాను అని చెప్పి రాహుల్తో రుద్రాణి మాట్లాడుతుంది. రుద్రాణి మాటలకి రాహుల్ అయితే, మమ్మీ నిజంగా అది ఎప్పుడెప్పుడు జరుగుతుందా అని ఎదురు చూస్తుంటాను అని చెప్పి ఇంకా రాహుల్ రుద్రాణి ఇద్దరు కూడా ఒకరికొకరు నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి స్వప్న అయితే వస్తుంది. స్వప్న, ఏంటి ఏదో గట్టిగానే ప్లాన్ చేసినట్టున్నారు, మీరు ఎన్ని ప్లాన్స్ చేసినా అది ఎన్నటికీ జరగనే జరగదు అని అంటూ ఉంటే దానికి రుద్రాణి, ఏయ్ అసలు ఏం మాట్లాడుతున్నావు, మేము ప్లాన్ చేయడమేంటి, ఇప్పటికే రాజ్ దూరమయ్యి రాజ్కి చేయవలసిన కర్మకాండలేవి జరగట్లేదని ఎంతగానో బాధపడుతున్నాను, కానీ నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు అని అంటుంటే, చాలు చాలే ఆపు, నువ్వు రాజ్ గురించి ఆలోచిస్తున్నావా? ఉన్న పలంగా రాజ్ చనిపోయాడు అన్న దగ్గర నుంచి నీకు రాజ్ మీద ఇంత ప్రేమ ఎక్కడి నుంచి పొంగుకొస్తుందో అర్థం కాక నాకు పిచ్చి పడుతుంది. ఏంటి రాజ్ని రాజ్ ఆత్మ ఘోషిస్తుందా? రాజ్ ఆత్మకి మనశ్శాంతి కలగదా? చూడు, నీలాంటిది రాజ్కి ఒకవేళ నిజంగానే చనిపోయి ఉంటే తనకి చేసే కర్మకాండల వల్ల రాజాత్మ చాలా క్షోభిస్తుంది. ఎందుకంటే ఇంత దుర్మార్గమైన చేతులతో పెడితే రాజాత్మ ఎందుకు శాంతిస్తుంది? నోరు మూసుకుని ఇక్కడి నుంచి వెళ్ళు, లేదంటే కావ్య కాదు, కావ్య ప్లేస్లో నేనే నిన్ను చంపేస్తాను అని చెప్పి ఇక రుద్రానికైతే స్వప్న గట్టి వార్నింగే ఇస్తుంది. ఇక రాహుల్ అయితే మమ్మీ ముందు మనం లోపలికి వెళ్దాం పదా అని చెప్పి రాహుల్ అయితే రుద్రాణిని తీసుకుని లోపలికైతే వెళ్ళిపోతాడు. ఎంత పొగర్రా దానికి అని అంటుంటే, మమ్మీ దాంతో మనకెందుకు, అదెప్పుడు అలాగే మాట్లాడుతుంది కదా, ముందు జరగాల్సిన దాని గురించి ఆలోచిద్దాం అని చెప్పి ఇంకా రాహుల్ రుద్రాణి అనుకుంటారు. ఇది ఇలా ఉండగా కావ్య అయితే గబగబా రెడీ అయ్యి బయటికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అప్పు అయితే అక్క ఎక్కడికి వెళ్తున్నావక్క అని అంటుంటే దానికి కావ్య ఇంకెక్కడికి వెళ్తానే, మీ బావగారిని ఎక్కడ చూశానో అక్కడే వెతకడానికి వెళ్తున్నాను అని అంటుంటే దానికి అప్పు అయితే అక్క నేను కూడా నీతో రానా అని అడగడంతో, చూడప్పు నువ్వు ఆయన్ని వెతకడానికి ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని అన్నావు కదా, ముందు ఆ క్లూ కోసం వెతుకు, నేను ఆయన్నే వెతుకుతాను అని చెప్పి ఇంకా కావ్య అయితే రాజ్ తనని ఏ హాస్పిటల్లో అడ్మిట్ చేశాడో అక్కడికైతే వెళ్తుంది. ఇక అదే టైంలో అక్కడికి యామిని కూడా రాజ్ ట్రీట్మెంట్ కోసం అక్కడికైతే వస్తుంది. ఇక రాజ్ అయితే ఆ హాస్పిటల్ చూడగానే కావ్యని తన రెండు చేతులతో ఎత్తుకుని హాస్పిటల్లోకి తీసుకెళ్ళినట్టు, స్ట్రెచర్ మీద పడుకోబెట్టినట్టు, అలాగే కావ్య తనని చూసి చూడనట్టుగా కళ్ళని మూస్తున్నట్టు, ఇక కావ్య రాజ్తో ఏదో చెప్పాలనుకున్నట్టు అవన్నీ కూడా గుర్తు చేసుకుంటాడు. రాజైతే అసలు ఆ అమ్మాయి ఎవరు, తనని చూడగానే నా మనసెందుకు నాకు కావలసిన వ్యక్తి నా దగ్గర ఉన్నట్టుగా అనిపించింది, అసలు తనని చూడగానే నా మనసేదో సంతోషాన్ని కలిగినట్టయింది, అసలు తన స్పర్శ ఇంతకుముందు నాతో బాగా క్లోజ్గా ఉన్న మనిషిలా అనిపించింది, ఇదంతా నేను తెలుసుకోవాలి అని చెప్పి ఇక రాజైతే అనుకుంటూ అదంతా చూస్తూ ఉంటాడు. యామిని అయితే బావా ఏమైంది, ఇక్కడే ఆగిపోయావు, ఏం జరిగింది అని అనడంతో దానికి రాజ్ అదేం లేదులే పద వెళ్దాం అని చెప్పి ఇక రాజ్ అయితే యామినిని తీసుకుని లోపలికైతే వెళ్తాడు. ఇక యామిని అయితే రాజ్ని ఒక ప్లేస్లో కూర్చోబెట్టి, బావా నువ్విక్కడే కూర్చో, మనకి అపాయింట్మెంట్ తీసుకున్న డాక్టర్ ఏ రూమ్లో ఉన్నారో తెలుసుకుని వస్తాను అని చెప్పి ఇంకా అక్కడి నుంచి యామిని రిసెప్షన్ దగ్గరికి వస్తుంది. ఇక రిసెప్షన్ రోజు రిసెప్షన్ దగ్గర ఇక హాస్పిటల్ సిబ్బందితో, చూడండి మా బావ 2 రోజుల క్రితం ఒక అమ్మాయిని ఇక్కడ అడ్మిట్ చేశారు, తన డీటెయిల్స్ ఏమన్నా మీకు తెలుసా అని అడగడంతో ఇక ఆ హాస్పిటల్ సిబ్బంది రాజ్ని చూసి, అవును మేడం, ఒక ఆవిడ స్పృహ కోల్పోయిందని ఆయన అడ్మిట్ చేశారు, కానీ ఆవిడ డీటెయిల్స్ ఏమీ మాకు తెలియదు మేడం, ఆవిడ్ని అడ్మిట్ చేసి వెళ్ళిపోయారు, తర్వాత ఆవిడ స్పృహ వచ్చి హాస్పిటల్ నుంచి వెళ్ళిపోయింది, అదే మేడం జరిగింది అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నారు, హాస్పిటల్లో అడ్మిట్ చేసేటప్పుడు వాళ్ళ వివరాలు తీసుకోకుండా అట్లా ఎలా డిశ్చార్జ్ చేస్తారు అని అంటుంటే, అయ్యో మేడం అసలు ఆవిడ్ని మేమిక్కడ డిశ్చార్జ్ చేసాం, ఆవిడే కదా వెళ్ళిపోయింది అని అంటుంటే, ఏంటి వెళ్ళిపోయిందా అని చెప్పి యామిని అయితే షాక్ అయిపోతుంది. ఇంతలో రాజ్ అక్కడికి వస్తాడు. ఒక్కసారిగా రాజ్ని చూసిన యామిని కంగారు పడుతూ కొంపతీసి ఆ అమ్మాయి గురించి అడుగుతున్నట్టు రాజ్కి తెలిసిపోయిందా అని మనసులో అనుకుంటూ, బావా నువ్వేంటి ఇక్కడికొచ్చావు అని అంటుంటే, అది కాదు, మనం అపాయింట్మెంట్ తీసుకున్న డాక్టర్ మనల్ని పిలుస్తున్నారట, నువ్వు ఇంకా ఇక్కడే ఏం చేస్తున్నావు, మనం వెళ్దామా అని చెప్పి రాజ్ అయితే యామినిని తీసుకుని ఇక డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. ఇంకా యామిని ఆ రిసెప్షన్లో ఉన్న హాస్పిటల్ సిబ్బంది చెప్పిన మాటలకి అయితే ఆ అమ్మాయి ఎవరై ఉంటుంది, తనని చూసినప్పుడు రాజ్ ఎందుకని అంతగా రియాక్ట్ అవుతున్నాడు, తనెవరు ఇప్పుడు నాకెలా తెలుస్తుంది అని చెప్పి యామిని ఆలోచిస్తుంటుంది. రాజైతే, యామిని ఏంటి ఆలోచిస్తున్నావు, చూడు నేను నార్మల్ అవుతాను, ఖచ్చితంగా మునుపటిలాగా నీతో సంతోషంగా ఉండడానికి ప్రయత్నిస్తాను, నువ్వేం కంగారు పడకు అని చెప్పి రాజైతే యామినికి ధైర్యం చెప్పి లోపలికి తీసుకెళ్తుంటాడు. యామిని, నేను ఆలోచిస్తుంది దాని గురించి కాదు, ఎక్కడ నీకు గతం గుర్తొచ్చి నన్ను దూరం పెడతావా అన్న భయం వేస్తుంది అని చెప్పి ఇక యామిని తన మనసులో రాజ్ గురించి ఆలోచించుకుంటుంది. ఇంతలో కావ్య రిసెప్షన్ దగ్గరికి వస్తుంది. ఒక్కసారిగా రిసెప్షన్లో ఉన్న హాస్పిటల్ సిబ్బంది కావ్యని చూసి షాక్ అయిపోతాడు. మేడం మీరా అని అనడంతో, ఏంటి నన్ను చూసి మీరా అంటున్నావు, నా కోసం ఎవరైనా నీ దగ్గరకు వచ్చి ఎంక్వైరీ చేశారా ఏంటి అని అడగడంతో దానికి హాస్పిటల్ సిబ్బంది, అవును మేడం, మీకోసం ఇప్పుడే ఒక ఆవిడొచ్చి ఎంక్వైరీ చేసింది, పైగా నిన్ను హాస్పిటల్లో ఎవరు అడ్మిట్ చేశారని, పైగా మీ వివరాలు అడిగారు. ఏంటి మేడం ఆ రోజు మిమ్మల్ని డిశ్చార్జ్ చేయకుండానే అలా వెళ్ళిపోయారు హాస్పిటల్ నుంచి అని అడగడంతో, చూడండి అనుకోకుండా నేను ఆ రోజు వెళ్ళిపోయాను, సారీ అలా వెళ్ళిపోయినందుకు, కానీ నన్ను అడ్మిట్ చేసిన వాళ్ళ వివరాలు ఏమన్నా మీ దగ్గర ఉన్నాయా అని అడగడంతో దానికి అతనైతే ఉన్నాయి మేడం, వాళ్ళిప్పుడు ప్రజెంట్ ఇక్కడే ఉన్నారు, అదిగో అక్కడ సైకాలజిస్ట్ దగ్గర మాట్లాడుతున్నారు అని చెప్పడంతో వెంటనే కావ్య ఆ క్యాబిన్ ఎక్కడుంది అని చెప్పి ఇక ఆ రూమ్ తెలుసుకుని అక్కడికైతే వెళ్తుంది. ఇంకా అక్కడ రాజ్ యామిని డాక్టర్తో మాట్లాడుతూ ఉంటారు. కావ్య అయితే కాస్త డోర్ ఓపెన్ చేసి రాజ్ని చూస్తుంది. రాజ్ కూడా వెనక్కి తిరిగి చూసేసరికి కావ్య గుమ్మం దగ్గర కళ్ళ నిండా నీళ్ళతో సంతోషంగా తనని చూడటం గమనిస్తాడు. తనే తనే అనమాట అని చెప్పి రాజ్ అనుకుంటూ ఉండగానే ఇక యామిని, బావా ఏంటి ఏం చూస్తున్నావు అని తను కూడా వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక కావ్య అయితే పక్కకుంటుంది. అక్కడ ఎవరూ లేరు కదా, బావెందుకు అక్కడ ఎవరో ఉన్నట్టు అలా చూస్తున్నాడు అని చెప్పి ఇంకా యామిని తన మనసులో అనుకుంటూ పక్కకి తిరిగిపోతుంది. మళ్ళీ కావ్య అయితే రాజ్ని గమనిస్తుంది. ఇక కావ్య తను చెప్పింది ఇంట్లో వాళ్ళెవరూ నమ్మట్లేదు కాబట్టి అదంతా కూడా తన ఫోన్లో వీడియో అయితే తీస్తుంది. తరువాత క్యాబిన్లోకి వెళ్ళబోతుంటే ఒక నర్స్, చూడండి మేడం, ఆల్రెడీ లోపల పేషెంట్ ఉన్నారు కదా, వాళ్ళు వచ్చిన తర్వాత మీరు వెళ్ళాలి, అయినా మీ అపాయింట్మెంట్ ఏది అని అనడంతో కావ్య, అపాయింట్మెంటా, అపాయింట్మెంట్ ఏమీ లేదు అని అంటుంటే, ఓకే మేడం అపాయింట్మెంట్ లేదు కదా, సరే పేషెంట్లు ఎలాగో లేరు కాబట్టి మీరు ఓపీ తీసుకోండి అని చెప్పి ఇంకా రిసెప్షన్ దగ్గరికి పంపిస్తుంది. కావ్య అయితే రాజు వస్తాడని అక్కడే రిసెప్షన్ దగ్గర కూర్చుని ఇంకా ఎదురు చూస్తూ ఉంటుంది. తను ఎదురు చూస్తున్నట్టే యామిని అలాగే రాజ్ అట్నుంచి నడుచుకుంటూ వస్తారు. ఇంకా కావ్య అయితే చాలా సంతోషంగా రాజ్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఏవండి అని రాజ్ని హక్ చేసుకుంటుంది. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. అలాగే యామిని చాలా కోపంగా, ఏయ్ ఎవరు నువ్వు, ఎందుకు మా బావని హక్ చేసుకుంటున్నావని చెప్పి కావ్యని దూరంగా నెడుతుంది. ఇక కావ్య ఫేస్ చూసిన యామినికి దిమ్మ తిరిగిపోతుంది. ఎందుకంటే కావ్య రాజ్కి భార్య. ఇప్పుడు కావ్యని చూస్తే రాజ్కి ఖచ్చితంగా గతం గుర్తొస్తుంది. తర్వాత రాజ్ నన్ను వదిలి తన కుటుంబం దగ్గరికి వెళ్ళిపోతాడు, మళ్ళీ ఎప్పట్లాగే నేను ఒంటరిదాన్ని అయిపోతాను అని చెప్పి యామిని తన మనసులో భయపడుతూ ఇంకా యామిని అయితే, చూడండి మీరెవరు, మా బావనెందుకు ఇబ్బంది పెడుతున్నారు అని అంటూ ఉంటే ఇక రాజ్, యామిని ఆ రోజు ఒక అమ్మాయి రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్పాను కదా, ఆవిడ ఎవరో కాదు, ఇదిగో ఈవిడే అని చెప్పడంతో దానికి కావ్య అయితే, ఏవండి ఏం మాట్లాడుతున్నారండి, నేను మీ కళావతిని అని అంటుంటే, ఏంటి కళావతినా, కళావతి ఎవరు అని రాజ్ ఆశ్చర్యంగా కావ్యని అడుగుతాడు. ఇంకా యామిని అయితే, చూడండి మీరు ఎవరనుకుంటున్నారో, తను నా బావ అని అంటుంటే, లేదు మీ బావ కాదు, ఆయన నా భర్త అని అంటూ ఉంటే ఒక్కసారిగా యామిని, ఏం మాట్లాడుతున్నారండి, ఆయన మీ భర్త అండి, చూడండి మా బావకి ఇంకా పెళ్ళే కాలేదు, మా బావ నేను చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం, తను ఈ మధ్యనే మా ఇద్దరికి ఎంగేజ్మెంట్ కూడా జరిగింది, త్వరలోనే మేం పెళ్లి చేసుకోబోతున్నాం. అయినా నువ్వు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావో, రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోయావు కదా అని నీ మీద జాలిపడి హాస్పిటల్లో అడ్మిట్ చేసినంత మాత్రాన ఏకంగా నా బావని మీ భర్తగా చెప్తున్నావు అని చెప్పి యామిని అయితే కావ్య మీద విరుచుకుపడుతుంది. ఇక కావ్య, చూడు నువ్వు ఎన్ని చెప్పినా సరే ఈయనే నా భర్త, ఏవండి నేనండి మీ కళావతిని, మీకు నేనెవరో తెలీదా అని కావ్య అడగడంతో దానికి రాజ్ తెలీదు అని చెప్పి తల అటు ఇటు ఊపుతాడు. ఇక హాస్పిటల్లో ఉన్న అందరూ చుట్టుముడతారు. ఏమా ఏంటమ్మా ఎవరినో పట్టుకుని నా భర్త అంటున్నావు, ఇదేమన్నా బావుందా? చూడు ఆ అబ్బాయే చెప్తున్నాడుగా నువ్వు ఎవరో తెలీదని, అయినా మతి భ్రమించినట్టు అట్లా మాట్లాడుతున్నావేంటమ్మా అని చెప్పి ఇక అందరూ కూడా తలా ఒక మాట కావ్యని అంటారు. కావ్య అయితే లేదు, ఆయన నా భర్త, ఆయన స్పర్శ నాకు తెలుసు, ఆయన్ని నా నుంచి ఎవరు దూరం చేయలేరు, ఏవండి ఆగండి అని చెప్పి ఇంకా కావ్య అయితే రాజ్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఒక్కసారిగా రాజ్ అయితే కావ్యని దూరంగా నెట్టేస్తాడు. చూడు నువ్వెవరో నాకు తెలీదు, కానీ నువ్వు ఏదేదో మాట్లాడుతున్నావు, నాకు ఇబ్బందిగా ఉంది, యామిని మనం ఇక్కడి నుంచి వెళ్దామా అని చెప్పి ఇక యామిని తీసుకుని రాజ్ అయితే అక్కడి నుంచి వెళ్తాడు. యామిని తన మనసులో అమ్మయ్య తనని చూసి రాజ్కి ఎట్లాంటి గతం గుర్తు రాలేదు, ఇలాగే రాజ్కి గతం గుర్తు రాకుండా ఉండాలంటే త్వరగా రాజ్ని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోవాలి అని చెప్పి పదబావా మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని చెప్పి ఇంకా యామిని అయితే రాజ్ని తీసుకుని వెళ్ళిపోతుంది. ఏవండి ఆగండి ఆగండి అని చెప్పి యామిని అయితే ఇంకా రాజ్ యామిని వెళ్తున్న కారు వెంట పడుతుంది. కావ్య అయితే కానీ రాజ్ వెనక్కి తిరిగి కూడా చూడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడే కానీ తన మనసంతా అక్కడే ఉంటుంది. ఇక రాజ్ మనసులో ఇదేంటి, తనెవరో నాకు తెలీదు, కానీ తనని వదిలి వెళ్ళిపోతుంటే నా మనసుకి ఎందుకింత బాధ కలుగుతుంది, నా దగ్గర వాళ్ళ నుంచి నేను దూరంగా వెళ్తున్నట్టు అనిపిస్తుంది. యామిని నన్ను టచ్ చేసిన ప్రతిసారి నాకు చాలా చిరాగ్గా అనిపిస్తుంది, కానీ ఆ అమ్మాయి నన్ను హక్ చేసుకుని నన్ను భర్త అని అంటున్నా నాకేం అనిపించలేదు. పైగా తను నన్ను టచ్ చేసిన ప్రతిసారి తన స్పర్శ ఇంతకు ముందు ఎప్పుడో తెలిసినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి ఇక రాజైతే కావ్య గురించి ఆలోచిస్తూ ఇక కొంత దూరం డ్రైవ్ చేస్తూ అక్కడికక్కడే స్పృహ కోల్పోతాడు. ఇంకా కావ్య అయితే చాలా కంగారుగా ఇంటికి వెళ్తుంది. అత్తయ్య, మావయ్య, అమ్మమ్మ అందరూ అందరూ రండి అని చెప్పి ఇంట్లో అందరినీ పిలుస్తుంది. ఇక అందరూ కూడా కావ్య మాట విని పరుగెత్తుకుంటూ వస్తారు. ఇంకా రుద్రాణి అయితే వచ్చింది పిచ్చిది, మళ్ళీ ఏం కథ మొదలు పెడుతుందో, మొన్నేమో కళ్ళు తిరిగి పడిపోయాను, రాజే నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళాడు అని చెప్పింది. ఇప్పుడు రాజ్ని చూశాను, రాజ్ని కాకపోతే నన్నే రాజ్ గుర్తుపట్టలేదు అంటుందేమో అని చెప్పి రుద్రాణి అయితే అందరికీ వినిపించేలా మాట్లాడుతుంది. ఇక కావ్య అయితే అత్తయ్య నేను ఆయన్ని చూశాను అని అంటూ ఉంటే కావ్య ఏం మాట్లాడుతున్నావు కావ్య, ఇప్పటికే నువ్వు ఇలా మాట్లాడడం వల్ల రుద్రాణి నీ గురించి ఎట్లా మాట్లాడుతుందో చూసావు కదా అని అంటుంటే, చూడండి అత్తయ్య, ఎవరు ఎలా మాట్లాడినా నాకు అనవసరం, కానీ మీకందరికీ ఈరోజు ఒక నిజం చెప్తాను. ఆయన బ్రతికున్నారని చెప్తే మీరెవరు నమ్మలేదు కదా, ఈరోజు ఆయన్ని కళ్ళారా చూశాను, ఆయనతో మాట్లాడాను అని అంటుంటే, ఓ మాట్లాడావా, అయితే రాజ్ ఎక్కడా, ఎక్కడా కారులో ఉన్నాడా, రే రాహుల్ రాజ్ కారులో ఉన్నాడురా, వెళ్ళి తీసుకురా అని చెప్పి రుద్రాణి మాట్లాడుతూ ఉంటే కావ్య లేదు ఆయన కారులో లేరు అని చెప్తుంటే, అదిగో చెప్పానుగా మళ్ళీ మొదలెట్టింది పిచ్చి మాటలు, నేను చెప్తానే ఉన్నాను దీన్ని మెంటల్ హాస్పిటల్కి పంపించమని, లేకపోతే డాక్టర్ని పిలిపించి ట్రీట్మెంట్ చేయించమని అని చెప్పి రుద్రాణి మాట్లాడుతూ ఉంటే, రుద్రాణి గారు నోరు మూస్తారా కాసేపు అని చెప్పి కావ్య అయితే తన మొబైల్ని టీవీకి కనెక్ట్ చేసి ఇక టీవీలో రాజ్ అలాగే యామిని డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ చేయించుకుంటున్నట్టు వీడియోనైతే ఇంకా ఇంట్లో అందరికీ చూపిస్తుంది. అందులో రాజ్ని చూసిన అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రాజ్ రాజ్ ఏవండి మన రాజ్ అండి అని చెప్పి ఇంకా రుద్ర అపర్ణ అంటుంటే ఇంకా ఇందిరాదేవి కూడా అమ్మ కావ్య రాజ్ బ్రతికే ఉన్నాడు అని అంటుంటే, అవును అవును అమ్మమ్మ గారు, ఎన్ని రోజుల నుంచి మీ అందరికీ నేను అదే చెప్తున్నాను, ఆయన బ్రతికే ఉన్నారు. అప్పు అదిగో మీ బావగారు చూసావుగా, నువ్విక ఎట్లాంటి ఇన్వెస్ట్మెంట్ చేయనక్కర్లేదు, ఆయన దొరికేశారు అని చెప్పి ఇక కావ్య చెప్తుంటే రుద్రాణి, అతను అచ్చం మన రాజులాంటి పోలికలతోనే ఉన్నాడు. ఒకవేళ అతను నిజంగా రాజైతే నీతో పాటు మన ఇంటికి వచ్చుండేవాడు కదా, కానీ అలా కాకుండా మరొక అమ్మాయితో ఏం చేస్తున్నాడు అని చెప్పి ఇక అపర్ణ రుద్రాణి మాట్లాడుతుంటే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇంకా కావ్య అయితే రుద్రాణి మీద విరుచుకుపడుతుంది. ఇంకా రానున్న ఎపిసోడ్స్లో రాజ్ గతం మర్చిపోయాడన్న సంగతిని కావ్య తెలుసుకుంటుందా? ఇక రాజ్ గతాన్ని ఎట్లా గుర్తు చేయబోతుంది? అలాగే యామిని కుట్రని ఎట్లా అరికట్టబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.